New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. భారీ అంచనాల మధ్య ఈరోజు ఓజీ సినిమా రిలీజ్ అయింది. నార్త్ నుంచి సౌత్ వరకు ఏ రివ్యూవర్ చెప్పినా, ఎలాంటి రివ్యూవర్ చెప్పినా ఒక్కటే talk, super hit talk. Cinema కానీ, సినిమా ఎలివేషన్స్ కానీ, పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ, స్టోరీ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రేక్షకులు చైర్లెక్కి క్లాప్స్ కొడుతున్నారు. అంటే సినిమా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోకండి. యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా కానీ హిట్ హిట్ హిట్, ఎవరి నోట్లో నుంచి హిట్. అలాంటి సినిమా గురించి, సినిమా ఎలా ఉంది ఇప్పుడే చూసి వచ్చారు ఎస్పి పవన్ గారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ని అడిగి ఓజీ సినిమా ఫైనల్గా ఎలా ఉందో కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఓజీ పండగ జరుగుతోంది, ప్రేక్షకులందరూ ఒకటే యునానిమస్ టాక్ వచ్చింది సార్. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఇలాంటి టాక్ రావడం ఫస్ట్ టైం సార్.
యా అయితే మనకి అంతకుముందు బ్రో సినిమా కానీ హరిహర వీరమల్లు ఈ సినిమాలు రెండు ఒక అబోవ్ యావరేజ్ టాక్ తెచ్చుకుని ఒక మంచి ప్రేక్షకులను ఆదరించినప్పటికీ ఆ సినిమా ఫంక్షన్స్లో కూడా, ఆ సినిమా ప్రీ రిలీజెస్ అప్పుడు కూడా అభిమానులందరూ ఓజీ ఓజీ అంటే ఓజీ సినిమాకి చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది. దాన్ని బట్టి తమన్కి కానీ అండ్ డైరెక్టర్ సుజిత్కి కానీ పవన్ కళ్యాణ్తో పాటుగా ఆ భారం అనేది కూడా బాగా, ఆ వెయిటేజ్ అనేది బాగా పెరిగింది వాళ్ళ తలల మీద. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మాట్లాడుకునే ముందు సినిమా అనేది super hit, bumper hit, blockbuster cinema, ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుంది అనేది చూడాలి. It's a non spoiler review, as మనం ఎప్పుడు స్పాయిలర్ రివ్యూ మనం ఇవ్వం కాబట్టి స్టోరీ కూడా రివీల్ చేయట్లేదు. అండ్ ప్రతి ఒక్క ఫ్రేము అంటే స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ టైటిల్ దగ్గర నుండి ఎండ్ స్క్రోలింగ్స్, టైటిల్ స్క్రోలింగ్స్ వరకు ఒక అద్భుతమైన పవన్ మానియా అనేది చూపించేశారు. అలాగే మన కేవలం మన తెలుగు స్టేట్స్లో మాత్రమే కాకుండా హిందీలో, తమిళ్లో రివ్యూస్, రివ్యూవర్స్ కూడా కంప్లీట్గా క్రోడీకరించి డీకోడింగ్ చేసి మనం చెప్తున్నాం. ఏంటంటే all time blockbuster Pawan Kalyan సినిమాలు అక్కడ కూడా రిలీజ్ అవుతాయి, అక్కడ కూడా డబ్బింగ్ అయిన సినిమాలు కూడా చాలా ఉంటాయి మనకి. సో ఇది డైరెక్ట్ ఒక పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అయినప్పుడు ఉమైర్ సంధు దగ్గర నుండి బిహెచ్టి వ్యూస్ కానీ, సూరజ్ కానీ ఇలాంటి రివ్యూవర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు యునానిమస్గా కంప్లీట్గా విత్ స్క్రీన్ ప్లే దగ్గర నుండి కానీ, పవన్ కళ్యాణ్ స్వాగ్ గురించి కానీ, ఆయన ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ చేసిన విధానం, ఆ ట్యాక్లింగ్ అనేది, ఆ డీల్ చేసిన విధానం, ఆ యాక్షన్ సీక్వెన్సెస్ గురించి చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. అండ్ కొన్ని ఫేమస్ రివ్యూవర్స్ ఎవరైతే ఉంటారో ఎస్పెషల్లీ దీనికి సంబంధించి ఇండియా టుడే కావచ్చు, లేకపోతే బీబీసీ న్యూస్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా ఇది ఫస్ట్ డే సెకండ్ డే కల్లా త్రీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్స్ అనేది దాటిపోతుంది. ఎందుకనంటే పవన్ ఫ్యాన్స్కి పీక్స్ హై ఇచ్చే, ఆల్ టైమ్ హై ఇచ్చే మూవీ ఎవ్రీ టైమ్. అంటే Sujeeth is a fan boy. Fan boy ఒకవేళ సినిమా తీస్తే ఎలా ఉంటుంది, ఒక కంప్లీట్గా నెరేట్ చేసుకుని, యా అది అసలు ప్రతి సీన్ అని కూడా మనం అనకూడదు, ప్రతి షాట్ చెక్కుకుంటూ వచ్చాడు. అందుకనే అతనికి అంత టైం పట్టింది. అంటే టైం కూడా తీసుకోలే, ఒక టూ ఇయర్స్ ఆఫ్ టైం అనేది ఒక పవర్ స్టార్ సినిమాకి అంత టైము ప్రతి frame to frame frame to frame తీసుకుంటూ రావడం, సుజీత్ తీసుకెళ్ళే తమన్కి అప్పచెప్పడం. తమన్ అయితే అసలు మామూలు పీక్స్లో కొట్టలేదు.
ఆర్ఆర్ అవును
ఒక ఆర్ఆర్ అనేది తన ఆర్ఆర్ ఎంత అద్భుతంగా చేస్తాడో తెలుసు మనకి. త్రీ సాంగ్స్ థియేటర్స్లో ఉంటాయి. త్రీ సాంగ్స్తో పాటు ముఖ్యంగా ఆయన వచ్చే ఎలివేషను ఇవన్నీ ఒక అద్భుతమైన ఇదిగా ఉంది. సింగిల్ లైన్ ఏంటంటే, సింగిల్ లైన్ అసలు స్టోరీ అనేది ఆల్మోస్ట్ అందరికీ ఓపెన్ సీక్రెట్. ఇది ఒక ఒక గ్యాంగ్స్టరు తను జపాన్ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వ్యక్తికి సాయం చేయడానికి, అంటే ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ అది, తను ఒక ఒక సన్గా, ఒక పెద్ద కొడుకుగా పెరుగుతాడు. తనని కాపాడడానికి తను చేసే ప్రయత్నాలు, అలాగే ఒక పెద్ద ఆపద నుండి ముంబై మొత్తాన్ని రక్షించడానికి చేసే ప్రయత్నం అనుకుందాం. సో ఈ లైన్ మీద, ఈ బేస్ లైన్ మీద అతను కన్స్ట్రక్షన్ చేసుకున్న తీరు కావచ్చు, ముఖ్యంగా ఎలివేషన్స్. ఇప్పుడు మనం కేజీఎఫ్ సినిమా చూసుకుంటాం, సినిమాలో స్టోరీ ఏముంటుంది, కంప్లీట్గా ఓవరాల్ ఎలివేషన్సే.
అవును
అంటే ఇక్కడ ఒక ఫ్యాన్ మూవీ అంటూ కొన్ని ఉంటాయండి. ఆ ఫ్యాన్స్కి నచ్చేలాగా తీయటంలో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఎవరికి పడ్డాయి ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారిని చూపించిన విధానం, ఎలివేషన్స్, అందులోనూ యాక్షన్ మాస్ మూవీ లాగానంటే డెఫినెట్గా first point goes to Sujeeth Sujeeth Sujeeth. Sujeeth ఎంత బాగా చూపించాలో అంత బాగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం చూపెట్టాడు. ఇక నెక్స్ట్ మనకి ట్విట్టర్లో నెగిటివ్ రివ్యూస్ రావడం కావాలని ట్విట్టర్లో అంటే ప్రతి పది నిమిషాలకి ఒకసారి బాగాలేదు, పోయింది, దొబ్బింది ఇలా మాట్లాడటం అనేది వాళ్ళ నీచత్వానికి పరాకాష్ట.
అవును సార్. ఒక వర్గం ఉంది, ఎవరి సినిమా రిలీజ్ అయినా ఈ ఫ్యాన్స్ మరి యాంటీ పొలిటికల్గానో మరి సినిమా రిలీజ్ అయితే
పొలిటికల్ అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయంలో మాత్రం ఎక్కువగా జరుగుతుంటుంది.
అవును అవును
నిన్న మనం అంబటి రాంబాబు గారు వెట వెటకారంగా మాట్లాడటం అనేది చూసాం, అది కూడా మనం ఇచ్చాము.
చేసి
ఇప్పుడు కొంత పంచి పడుతుంది డెఫినెట్గా.
పంచబడింది ఇప్పుడు
ఎందుకనంటే ఇప్పుడు కావాల్సింది మళ్ళీ మళ్ళీ నేను చాలాసార్లు చెప్పేది ఏంటంటే రివ్యూవర్స్కి నచ్చేలాగా మూవీ తీయటం కాదు, ఫ్యాన్స్కి నచ్చేలాగా మూవీ తీస్తారు, ఫ్యాన్స్ చూస్తారు, ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు.
అవును
అల్టిమేట్గా మూవీలో ఏమన్నా ఒక మెసేజ్ పెడితే ఎవరన్నా మారిపోతారా? లేదు కదా. అది అల్టిమేట్గా ఇలా చెయ్యండి, లేకపోతే చాలా పకడ్బందీగా ఒక ఇది చేయటము, లేకపోతే ఒక అద్భుతమైన ఒక మంచి సినిమా తీ తీసామండి చూడండి అంటే ఎవడు చూడ్డు. ఫ్యాన్కి నచ్చినట్టుగా తీశాడు, అందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. ట్విట్టర్లో పెట్టుకోండి, లేకపోతే మీరు ఇంకా నెగిటివ్ రివ్యూవర్స్ ఏది ఇచ్చినా సరే ఒక మూవీ అనేది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మూవీయో లేకపోతే ఫ్యాన్స్ మాట్లాడట్లేదు, ఒక మూవీని కిల్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. సో అలాంటి వాళ్ళని వదిలేద్దాం మనం. ఇక నెక్స్ట్ మళ్ళీ మనం రివ్యూలోకి వద్దాం సార్.
నేను చూసిన దానిలో సినిమాలో ఫస్ట్ హాఫ్ ఎంత అద్భుతంగా ఉంటుంది, ప్రీ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంటుందో, అలాగే పోస్ట్ ఇంటర్వెల్లో కొంత మనకి స్టోరీ నరేషన్కి కొంత టైం గ్యాప్ తీసుకుంటాడు. అలాగే నెక్స్ట్ నుండి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ సినిమా గ్రాఫ్ హైకి వెళ్తూ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా చాలామందికి ఎలా లీక్ అయింది ఫస్ట్లోనే తెలియదు, కానీ అందరూ పోలీస్ స్టేషన్ సీన్ ఎప్పుడు వస్తుంది, పోలీస్ స్టేషన్ సీన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలా హై.
అవును. హై.
మా డబ్బింగ్ చెప్పిన మామా మహేష్ కూడా నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు చెప్పాడు ఈ సీ- ఈ సీన్ గురించి. చాలా హై ఉంటుంది చాలా సినిమా, నాకు తెలియదు కానీ చాలా హై రేంజ్లో ప్లాన్ చేశారు అని చెప్పాడు. సో ఏముంటుంది అంత హై ఏముంటుంది అనుకోండి, నిజంగానే అసలు పోలీస్ స్టేషన్, అందుకే నేను రివీల్ చేయట్లేదు ఇక్కడ ఏం హై ఉంది అనేది. అద్భుతమైన హై ఇచ్చాడు. సెకండ్ టైం రిపీటేషన్ ఉంటుంది అదే సేమ్ కైండ్ ఆఫ్ సీన్, అది కూడా బంపర్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇందాక మీరు చెప్పినట్టు సీట్ ఎడ్జ్ కూర్చుని చూస్తారు. It's it's a damn crime thriller undoubtedly. So Pawan Kalyan ఫ్యాన్స్కి it's a big feast.
ఆయన కూడా ఇలాంటి జోనర్ ఎప్పుడు చేయలేదు, ఇంత స్టైలిష్గా ప్రజెంటేషను, గ్యాంగ్స్టర్ ఇది.
చేయలేదు గ్యాంగ్స్టర్ డ్రామా.
అవును.
అందులోనూ ఇంకో చాలామంది చెప్పడం ఏంటంటే సార్, ఇది ఇది పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఇలాంటి క్లైమాక్స్ ఉన్న మూవీ కానీ, ఆ టైటిల్స్ కానీ, ఎండ్ స్క్రోలింగ్స్లో ఆయన ఇచ్చే ట్విస్ట్ కానీ అసలు ఇంకా ముందుకు రాదు, ముందు రాబోయే సినిమాల్లో రాదు, వెనక సినిమాల్లో రాదు. అయితే చాలామంది ఒకసారి ఐస్ అనేవి క్లోజప్లో చూపెట్టినప్పుడు ఒక ఒకానొక ఎపిసోడ్లో చాలామంది ఏంటి అకీరా అని చెప్పి అందరూ కేకలేయడం, కానీ కాదు, అకీరా లేడు. ఇది నాన్ స్పాయిలర్ ఏం కాదు, కానీ స్పాయిలర్ ఏం కాదు, అకీరా ఈ సినిమాలో లేదు. అతని ప్లాట్ఫామ్, అతని ఎంట్రీ అనేది వేరే లెవెల్లో, నెక్స్ట్ లెవెల్లో. పవర్ స్టార్ గారి అబ్బాయి ఆయన, ఆయనది డెఫినెట్గా ఇంకొక రేంజ్లో ఆయన హై అనేది ఒక సింగిల్గా ఆయనది పంపిస్తారు, నో డౌట్ దానిలో.
అవును, పంపిస్తారు. అవును అవును.
సో ఓవరాల్గా అయితే ఎండ్ కా టైటిల్ కార్డ్ నుండి ఎండ్ కార్డ్ వరకు గూస్ బంప్స్ అండ్ ఆ ఫ్యాన్స్ తోటి ఆ విజిల్స్ వేయించడం కానీ, లేకపోతే బయటకు వచ్చి అరిచి అరిచి చాలామంది గొంతులు పోయినాయి కూడా ఫ్యాన్స్.
పోయింది సార్. ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ దొరికిందా సార్ ఈ సినిమా చాలా రోజుల తర్వాత?
ఫుల్ మీల్స్ అండి, విందు భోజనమే, పెళ్ళి వెడ్డింగ్ మీల్ ఇది, మామూలు కూడా కాదు. It's a wedding meal undoubtedly. It's a it's a industry hit sir, as we focused and we have been doing this episodes on O G.
It's ఎందుకంటే సార్ ఈ సినిమా రిలీజ్ అంటే ప్రోమో కట్స్ కానీ గింబెల్స్ కానీ రిలీజ్ అయినప్పుడు, లుక్, ఫొటోస్ ఏది రిలీజ్ అయినప్పుడు కానీ ఆ తెలియకుండా ఓజీ జనాల్లోకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది అది.
దీన్ని తట్టుకోవడం అంటే సినిమా థియేటర్లు ఈరోజు రిలీజ్ అయినప్పుడు ఇంత ఎక్స్పెక్టేషన్స్, అది కొంచెం తగ్గిన అంత హైతో.
మేబీ కరెక్ట్ సార్. అది రావడం కూడా మంచికేనేమో అనిపించింది. ఎందుకంటే ప్రీ ప్రొడక్షన్ నుండి ఇంత బజ్ రావడంతో చాలా క్యాల్కులేటెడ్గా ఒక డైలాగ్ అయితే మనం ఇందులోపల లీక్ చేసేద్దామండి.
చేసి
ఇంతవరకు ఆ ఒక్క డైలాగే ఫ్యాన్స్ కోసం. ఇంతవరకు వర్షాన్ని కొలిచాము, కానీ ఇప్పుడు రక్తాన్ని కొలుసు కొలవాలి అనే డైలాగ్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పటి వరకు వర్షపాతాన్ని కొలిచాము, అలాంటిది రక్తపాతాన్ని కొలవాలనే డైలాగ్ ఉంటుంది.
అవును, ఈరోజు హైదరాబాద్లో తొమ్మిది సెంటీమీటర్ల వర్షం పడింది. బాడీలో నుంచి నాలుగు లీటర్ల బ్లడ్ పోయింది అని చెప్తారు.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మాస్ యాక్షన్ మూవీకి డైలాగ్ రాస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
ఓకే సార్, డైలాగ్స్ కూడా సుజిత్తే సినిమాకు.
సు సుజిత్ కంప్లీట్లీ he has.
um.
ఇక పవన్ కళ్యాణ్ గారిది అంటే వన్ మ్యాన్ షో అండి.
ఉమ్. పవన్ కళ్యాణ్ కూడా అంత కాన్ఫిడెన్స్గా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సుజిత్ ఉంటే నేను ఇంకా రాజకీయాలు లేక రాను అన్నాడంటే వాళ్ళిద్దరూ ఎంత బాగా పనిచేసింటే ఆయన ఎంతగా నచ్చింటే ఆయనకు.
రాను లేదండి, చేస్తారు. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ సినిమాలను వదిలిపెట్టే సమస్య ఉండదు.
ఆ. ఉమ్, ఉమ్.
ఈ ఓజీ తోటి, ఓజీ మానియా తోటి ఆయనకు కూడా అర్థమైపోయి ఉంటుంది, నేను సినిమాలు వదలకూడదు, కనీసం టూ ఇయర్స్కి ఒకటి ఇవ్వండి చాలు.
ఉమ్, ఉమ్. అవును అవును తప్పకుండా సార్. నమస్తే అండి. మేము కూడా ఈ సినిమా చూసాము. ఆ ఆనందం మీతో పంచుకోవాలనే ఎంత ఫాస్ట్గా ఇవ్వాలనుకుంటే అంత ఫాస్ట్గా రివ్యూ ఇచ్చాము. ఎంజాయ్ చేయండి. నమస్తే.